యా హాయ్ హలో నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
ఇంత మంచి స్నేహం నాకు ఎందుకు ఎదురైందో, నాలో నుండి తనే ఎందుకు విడిచి వెళుతుందో, నాతో ఉన్న జ్ఞాపకాలను తుడిచి వేస్తుందో, నాతో ఉన్న జ్ఞాపకాలను తుడిచి వేస్తుందో, ఎందుకు తుడిచి వేస్తుందో, ఎందుకు తుడిచి వేస్తుందో. ఇంత మంచి స్నేహం నాకు ఎందుకు ఎదురైందో, నాలో నుండి తనే ఎందుకు విడిచి వెళుతుందో. చెదరని స్ఫూర్తిని చెరగని ధైర్యాన్ని నాకందించింది నీ స్నేహం. తోడై తను నిలిచి చిరునవ్వునందించి నా వెంట నిలిచింది నీ స్నేహం. ఎన్నడు మరువని సంతోషానందించి, ఎన్నడు మరువని సంతోషానందించి నాకే ఎందుకింత బాధను కలిగిస్తుందో, నాలో ఉన్న ధైర్యమంతా చెరిపేస్తుందో. ఇంత మంచి స్నేహం నాకు ఎందుకు ఎదురైందో, నాలో నుండి తనే ఎందుకు విడిచి వెడుతుందో. నీ ప్రేమనందించి నన్ను నీదరి చేర్చి నాలో అలు పెరుగని ధైర్యాన్నందించావు. నాలో ఆశయాల సాధనకై కృషి చేసి నన్నే గెలిపించి ముందుకు నడిపించావు. ఈనాటి పరిచయము మన ఇద్దరి స్నేహం, ఈనాటి పరిచయము మన ఇద్దరి స్నేహం, నాకే ఎదురయ్యే కొత్త అనుభవం, చివరికి మిగిలింది చేదు జ్ఞాపకం. నాకే ఎదురయ్యే కొత్త అనుభవం, చివరికి మిగిలింది చేదు జ్ఞాపకం.
ఇంత మంచి స్నేహం నాకు ఎందుకు ఎదురైందో, నాలో నుండి తనే ఎందుకు విడిచి వెళుతుందో, నాతో ఉన్న జ్ఞాపకాలను తుడిచి వేస్తుందో, నాతో ఉన్న జ్ఞాపకాలను తుడిచి వేస్తుందో, ఎందుకు తుడిచి వేస్తుందో, ఎందుకు తుడిచి వేస్తుందో, ఎందుకు తుడిచి వేస్తుందో, ఎందుకు తుడిచి వేస్తుందో.
Recorder. High quality. List. Pause. Button. Stop. Button.